Praise the Lord. ఈ ఉదయకాలము దేవుని వాక్యం ధ్యానించడానికి మనం చేరడానికి దేవుడిచ్చిన కృపను బట్టి దేవునికి వందనములు. ఈ ఉదయకాలంన మనము అనుదినము కూడా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తున్నాం కదా. దేవుడు ఎంత కృపగలిగిన దేవుడు, అనుదినం ఆయనకు మన పట్ల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది కనుక ఆయనకు వేలాది వేల స్తుతులు చెల్లిద్దాం. ఈ వారం అంటే నిన్నటి దినాన ఆదివారము మనం సంతోషంగా దేవుని సన్నిధిలో గడిపాం. ఈ దినం నుంచి ఇంకా మరి తిరిగి మన రొటీన్ పనులలో బిజీ అయిపోతాం కదా. అయితే మనం ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా ప్రతిదినము దేవునితో మనం సహవాసం కలిగి ఉండవలసిందే. అనుదినము కూడా దేవునితో మనం సమయం గడపవలసిందే. ఈ ఉదయకాలంన ఆయన వాక్యంను ధ్యానించడానికి మనకు మీరంతా కలిసి వచ్చినందుకు దేవునికి మీ ప్రభు యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినము మనము వాక్యంను ధ్యానించడానికి దేవుడు మనకి ఇచ్చినటువంటి కృపావార్త ఆదికాండము 29వ అధ్యాయము 35వ వచనము. ఈ మాటలు లేయా చెబుతూ ఉన్నది. ఏమంటున్నదంటే, ఈసారి యెహోవాను స్తుతించెదను అనుకొని యూదా అని పేరు పెట్టెను. ఈ మాటలు మరి లేయా అంటే యాకోబు భార్య, ఈమె మొదటి భార్య. లాబాను చేతిలో మోసపోయినటువంటి యాకోబు తను రాహేల్ని అడిగాడు, కానీ లాబాను అతనికి లేయానిచ్చాడు. మరి యాకోబు అయితే లేయాను ప్రేమించలేదు. ఆ తల్లి యొక్క వేదన, ఆమె తల్లి అయింది, తల్లిగా ఎన్నిసార్లు అయింది అయినప్పటికీ కూడా ఆమెలో ఉన్నటువంటి వేదన ఆమె హృదయంలో ఎంతగానో బాధిస్తూ ఉంది. ఆమె అనుకునింది, తాను గర్భవతి అయిన మొదటిసారి తాను గర్భవతి అయినప్పుడు ఆమె అనుకునింది, యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు కనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకొని అతనికి రూబేను అని పేరు పెట్టింది. అంటే ఆమె ఆశ అంతా కూడా తన పెనిమిటి తనను ప్రేమించాలి. ఆ పెనిమిటి ఎలాంటి వాడంటే అతడు రాహేలును ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. లేయా అంటే అతనికి ద్వేషమే ఉంది. లేయా అంటే అతనికి అసలు ఇష్టం లేదు. రాహేలును అతడు ప్రేమించాడు కనుక అతని ప్రేమ పొందుకోవాలని ఈమె పరితపిస్తూ ఉంది. ఒక భార్యగా తను చాలా బాధపడుతూ ఉంది. అలాగే తల్లి అయితే కూడా ఆమె తాను భర్త ప్రేమను పొందాలనే ఒక ఆశనే ఆమెలో ఎక్కువగా కనిపిస్తుంది. కనుక ఆమె ఆ విధంగా మొదటి కుమారునికి రూబేన్ అని పేరు పెట్టింది. రెండవసారి గర్భవతి అయినప్పుడు ఈసారి ఆమె అనుకుంది, నేను ద్వేషింపబడినాను కదా, దేవుడు విన్నాడు, అందుకే ఇంకొక కుమారుని కూడా దేవుడు నాకు అనుగ్రహించాడు అనుకొని అతనికి షిమ్యోను అని పేరు పెట్టింది. అంటే ఆమెలో ఇంకా ఆ భావనే ఉంది, తాను ద్వేషింపబడుతున్నాను, నేను ద్వేషింపబడుతున్నాను, నా భర్త నన్ను ప్రేమించడం లేదు అన్న ఫీలింగే ఆమెలో ఎక్కువగా ఉన్నట్లుగా మనకు అర్థమవుతుంది. మూడోసారి మళ్ళీ ఆమె గర్భవతి అయింది. ఈసారి అనుకున్నది, ఈసారి తప్పకుండా నా పెనిమిటి నాతో హత్తుకొని ఉంటాడు. ఎందుకంటే అంతవరకు రాహేలుకు పిల్లలు కలగడం లేదు. ఆ కాలంలో, అంటే ఆ ఇశ్రాయేలీల ఆ కాలంలో ఎవరైతే చక్కగా పిల్లలు కంటారో, అంటే ఎక్కువ మంది పిల్లలను కంటారో వారు ధన్యులు అన్నమాట. అలాంటి స్త్రీలు ధన్యులుగా పిలువబడతారు. మరి ఎవరైతే పిల్లలు కనలేదో వారు గొడ్రాలు అని పిలువబడతారు. అయితే గొడ్రాలు అని పిలువబడడం మాత్రమే కాదు, వాళ్ళను సమాజం అంతా కూడా చులకనగా చూస్తుంది. అంతేకాదు వాళ్ళని పెద్దగా ఎవరు పట్టించుకోరు. కాబట్టి ఇప్పుడు లేయా అనుకుంటుంది, నేను ఎంత ధన్యురాల్ని, నేను ఇప్పుడు పిల్లలను బాగా యాకోబుకు పిల్లలను నేను కంటున్నాను, రాహేలుకైతే పిల్లలు కలగడం లేదు, కాబట్టి ఇప్పుడు ఈసారి నాకు మరొకసారి కుమారుడు కలుగుతున్నాడు కదా, కాబట్టి ఈసారి నా కుమారుణ్ణి బట్టి నా భర్త నన్ను హత్తుకొని ఉంటాడు. అంటే హత్తుకోవడం అంటే చాలా ఇంకా వదిలిపెట్టకుండా ఉంటాడు అని అనుకుంటుంది. అంటే అసలు ఒకవైపు ప్రేమించడం లేదు, ద్వేషించబడుతున్నానన్న బాధ అయినా కూడా ఆమె ఇంకా తన భర్త కొరకే పరితపిస్తుంది. ఆమె భర్త తనని హత్తుకొని ఉంటాడు అని ఆలోచించి అతనికి మళ్ళీ లేవి అని పేరు పెట్టిందంట. ఈ విధంగా తను అప్పటికి ముగ్గురు పిల్లలను కన్నది. అయినప్పటికీ కూడా తన భర్త నుంచి ఆమెకు ఎలాంటి ప్రేమ కలగడం లేదు, ఎలాంటి ప్రేమను ఆమె పొందుకోలేకపోతుంది. అదొక అసంతృప్తి ఉంది. బహుశా ఆమె దేవుని దగ్గర ఎక్కువగా ప్రార్థన చేస్తుందేమో. నాలుగోసారి ఆమె మళ్ళీ గర్భవతి అయినప్పుడు ఆమెకు మళ్ళీ కుమారుడు కలిగాడు. అప్పుడు ఆమె అనుకుంటుంది, అప్పుడు ఫైనల్గా ఆమె అనుకుంటుంది, నేను దేవుణ్ణి స్తుతిస్తా, ఈసారి నేను దేవుణ్ణి స్తుతిస్తాను. అంటే ఇంకా భర్త ప్రేమను గురించి కానీ ద్వేషం గురించి కానీ ఇంకా ఏ విషయం కూడా ఆలోచించడం లేదు. భర్త నుంచి తను కావాలి, ఏదో ఇది కావాలి, ఆమె ప్రేమను కావాలని కోరుకుంటుంది కదా, ఆ ప్రేమ గురించి ఆలోచించడం లేదు ఆమె. ఇప్పుడు ఆమె ఆలోచన అంతా కూడా దేవుణ్ణి స్తుతిస్తాను. ఫైనల్గా ఆమెకు ఆ ఆలోచన మరి దేవుని వల్లనే కలిగిందేమో తెలియదు, కానీ మొత్తం మీద ఆమె నేను దేవుణ్ణి స్తుతిస్తాను అని యూదా అని పేరు పెట్టింది. యూదా అంటే దేవుణ్ణి స్తుతించడం అని, ఆ స్తుతి అని అర్థం. కాబట్టి మన జీవితాలలో మనం కూడా మనకున్నటువంటి కష్టాలను బట్టి, మనకున్నటువంటి వేదనలను బట్టి మనం చాలా బాధపడుతూ ఎప్పుడు వేదన పడుతూ ఉంటాం. కానీ దేవుని స్తుతిద్దామని అనుకోము కదా. చాలాసార్లు అలా చేస్తూ ఉంటాం మనం. నాకున్న కష్టంను బట్టి నేను దేవుని ఎలా స్తుతించడం అని అనుకుంటూ ఉంటారు కొంతమంది. అయితే దేవునికి ఇష్టం ఏంటంటే మనం ఎలా ఉన్నా సరే, మనం కష్టంలో ఉన్నామా, ఇబ్బందుల్లో ఉన్నామా, అనారోగ్యంతో ఉన్నామా, ఎలా ఉన్నా సరే దేవుని స్తుతించాలి. ఎప్పుడైతే మనము దాన్ని స్తుతి యాగం అంటారు. అంటే కష్టంలో మనం చేసే దానిని స్తుతి యాగం. ఎందుకంటే మనకు స్తుతించాలి అనే అలాంటి పరిస్థితులు లేవు. మామూలుగా మనకు అన్నీ బాగా జరిగితే, చాలా మేలులు జరిగితే, ఎన్నో మంచి కార్యాలు మన జీవితంలో జరిగితే అప్పుడు మనం ఏం చేస్తామంటే హ్యాపీగా స్తుతిస్తాం. అదే మనకు అసలు ఎలాంటి స్తుతికి యోగ్యమైనది ఏది జరగలేదనుకోండి మన జీవితంలో, మనకి ఎలాంటి సంతోషం కలగడం లేదు, అయినా కూడా మనం దేవుణ్ణి స్తుతించినప్పుడు అది యాగం అన్నమాట. అది స్తుతి యాగం. అలా స్తుతి యాగం చేస్తే అంట మరి కీర్తనకారుడు చెప్తాడు, దేవుని దగ్గరికి రక్షణకు మార్గం సిద్ధపరచుకుంటామంట మనం. ఎప్పుడైతే స్తుతియాగం చేస్తామో అప్పుడు మనము రక్షణకు మార్గము సిద్ధపరచుకుంటాము, దేవుణ్ణి మహిమపరుస్తామన్నమాట. ఆ విధంగా మనం మహిమపరచాలి. ఆ విధంగా మహిమపరచాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. నీ జీవితంలో, నా జీవితంలో కూడా చాలాసార్లు చాలా కష్టాలు పొందుకుంటూ ఉంటాం, చాలా నష్టాలలో ఉంటాము, బాధలు అనుభవిస్తూ ఉంటాము. మా ఇంట్లో శాంతి ఉండదు, సమాధానం ఉండదు, ఆఫీస్లో శాంతి ఉండదు, సమాధానం ఉండదు. అందరూ మనల్ని అవమానిస్తుంటారు, హేళన చేస్తూ ఉంటారు, మనల్ని నిందిస్తూ ఉంటారు. మనకేమి ఏ మేలు జరగడం లేదు. ఎలాంటి మేలు అంటే ఉద్యోగ జీవితంలో ఎలాంటి ఎదుగు బొదుగు లేని స్థితి, కొంతమంది అయితే అసలు ఉద్యోగాలు కూడా లేకుండా ఉన్నటువంటి పరిస్థితి, ఆర్థిక ఇబ్బందులు, అనేక సమస్యలు, అప్పుల సమస్యలు, చాలా భయంకరమైన పరిస్థితులలో మనం ఉన్నప్పుడు స్తుతించాలని కూడా అనిపించనటువంటి ఆ పరిస్థితుల్లో కూడా మనం దేవుణ్ణి స్తుతించాలి. ఎందుకంటే దేవుడు మనకు తోడై ఉన్నాడు కదా, అది మనకు చాలా ఇంపార్టెంట్. దేవుడు మన అన్ని పరిస్థితుల్లో కూడా దేవుడు మనతో ఉంటాడు. ఈ సమయంలో నీతో ఉన్నాడు, నాతో ఉన్నాడు. మనం ఏం చేస్తున్నామో ఆయనకు తెలుసు. మనం ఎల్లప్పుడూ మన యొక్క మానసిక స్థితి ఏమిటో ఆయనకు తెలుసు. ఆయన అది చూస్తూ ఉన్నాడు కనుక మనల్ని ఇంకా ఎక్కువగా ఆశీర్వదిస్తాడు. మనకెందుకు మన పరిస్థితులు అలా ఉన్నాయో మనకు తెలీదు.
దేవునికి తెలుసు నువ్వు ఆ విధంగా ఉండవలసి ఉన్నదేమో, కొద్ది రోజుల పాటు నువ్వు ఈ పరిస్థితిలో ఉండవలసి ఉన్నదేమో, మరి తెలియదు కదా, మరి మనకు తెలియదు, కానీ దేవునికి తెలుసు. కాబట్టి ప్రభా, నా పరిస్థితి నాకేంటో నాకు తెలీదు, కానీ నీకు సమస్తం తెలుసు, నాకు సహాయం చేయమని అడుగుతూనే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దేని గురించి కూడా చింతపడొద్దు అని పౌలు గారు చెప్తున్నారు కదా. దేని గురించి చింతపడకుడి, కానీ మనం ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులతో మనము ఆయనకు ప్రార్థనలతో, యాచనలతో, విన్నపములతో మన విన్నపాలు తెలియజేసుకోవాలి. ఆ విధంగా అలా చేస్తే మనకు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మనతో ఉంటుంది. మనం ఎల్లప్పుడూ కూడా శాంతిగా ఉంటాము, సమాధానంగా ఉంటాము. అలాంటి గొప్ప కృప మరి దేవుడే మనకిస్తాడు. ఆ స్తుతి చేస్తున్నప్పుడు దేవుడు మనల్ని చూస్తాడు కనుక ఆయన మనకు చేయవలసిన ఆయన చేస్తూనే ఉంటాడు. అది త్వరితగతిన చేయడానికి దేవుడు మరి అన్ని పరిస్థితులు సానుకూలపరుస్తూ ఉంటాడు. షద్రకు, మేషాకు, అబేద్నెగోలు ఎంత భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. వారు మరి ఒక పెద్ద ప్రతిమ చేయబడి ఉంది. రాజైన నెబుకద్నెజరు అతని యొక్క ఆజ్ఞ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ఆ ప్రతిమకు మొక్కాలి. అయితే వీరు ప్రభువుని ఎరిగినటువంటి వారు కనుక వారు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ ప్రతిమకు మొక్కము అని చెప్పినప్పుడు వారిని అగ్నిలో పడవేయమని చెప్పారు. మరి నువ్వు లాస్ట్ చివరిసారిగా అడిగాడు నెబుకద్నెజరు, ఏంటి మీరు అసలు ప్రతిమకు మొక్కరా అని అడిగినప్పుడు, మాకు దీని గురించి నీకు సమాధానం చెప్పాల్సిన అవసరమే మాకు లేదు, అసలు మాకు చింతనే లేదు, ఎందుకంటే దేవుడు మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు. ఒకవేళ ఆయన రక్షించలేదనుకో, అయినా సరే మేము ప్రతిమకు మొక్కము అని చెప్పారు. అంటే ఎందుకన్నారు ఆ మాట? ఆయన రక్షించకపోయినా పర్వాలేదని ఎందుకన్నారు అంటే, ఒకవేళ అలా వాళ్ళు హతసాక్షులు కావాల్సిన అవసరం ఉందేమో, దేవుని చిత్తంలో అది ఉందేమో. దానియేలు పరిస్థితి కూడా అలాగే అయింది. అతని సమయంలో అతనికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి కొంతమంది అధికారులు వారు ఏం చేశారంటే అతనికి విరోధంగా, ఎందుకంటే అతన్ని పట్టుకోవాలంటే ఏ విషయంలో కూడా తప్పు పట్టలేరు, ఒక్క ప్రార్థన విషయంలో తప్ప. కాబట్టే వాళ్ళు ఒక ప్లాన్ చేసినారు. ఆ ప్లాన్ ఏంటంటే అన్ని వాయిద్యాలు మోగించిస్తున్న సమయంలో ఒక నెల రోజుల పాటు ఆ సమయంలో ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి రాజుకే తమ అవసరతలు చెప్పాలి, రాజుకే తమ విన్నపాలు విన్నవించుకోవాలి, రాజుకే తమ ప్రార్థన చేయాలి, ఇంకెవ్వరికి చేయకూడదు అని ఒక శాసనం పుట్టించారు. ఒకవేళ ఎవరైనా అలా చేస్తే వాళ్ళు దేవునికి, తమ దేవునికి ఎవరైనా చేస్తే వారు సింహాల గుహలో పడవేయబడతారు అని. అయితే దానియేలుకు ఆ సంగతి తెలుసు. అది అక్కడ క్లియర్గా రాయబడి ఉంటుంది వాక్యంలో. ఏమనంటే దానియేలు ఇలాంటి శాసనం ఒకటి తయారు చేయబడిందని తెలిసి కూడా దానియేలు ఏం చేస్తున్నాడు? తన అలవాటు చొప్పున, తన పద్ధతి చొప్పున అతడు ఏం చేస్తున్నాడు? ముమ్మారు దేవుని దగ్గర వెళ్ళి దేవునికి ప్రార్థనలు చేస్తూ ఉన్నాడు. శాసనం ఏం చెప్తూ ఉందంటే, ఏ మానవుని దగ్గర కానీ ఏ దేవుని యొద్ద కూడా మరి 30 దినముల వరకు ఎవ్వరు కూడా ఏ మనవి కూడా చేయకూడదు అని శాసనం చెప్తుంది. ఇతడేమో అస్సలు దానిని కేర్ కూడా చేయడం లేదు. తన యథాప్రకారంగా అనుదినము ముమ్మారు మోకాళ్ళుని తన యొక్క ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. కాబట్టి పర్యవసానంగా ఏమైంది మనకు తెలుసు. దావీదు సింహంలో గుహలో వేయబడ్డాడు, త్రోసి వేయబడ్డాడు. ఆ విధంగా పడద్రోయబడినప్పుడు అతన్ని దేవుడు ఏ విధంగా కాపాడాడో మనకు తెలుసు. షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిలో నుండి, అగ్నిలో అస్సలు వాళ్ళ బట్టలు కానీ ఆఖరికి వెంట్రుకలు కూడా అస్సలు కాలిన వాసన కూడా రాలేదు, కాలలేదు. అంత గొప్పగా వారు క్షేమంగా మరి అగ్నిగుండంలో నుంచి బయటకు వచ్చారు. వాళ్ళని తొయ్యడానికి వెళ్ళినటువంటి ఆ మనుష్యులే కాలిపోయారంట. కానీ వీళ్ళు మాత్రం అస్సలు వాళ్ళకి ఏ హాని కలగలేదు. అప్పుడు నెబుకద్నెజరే అంగీకరించాల్సి వచ్చింది, మీ దేవుడే నిజమైన దేవుడని. మరి దానియేలు పరిస్థితిలో కూడా అలాగే జరిగింది. మరి సింహములు అతన్ని ఏమీ చేయలేదు, వాటి నోళ్లు మూయబడ్డాయి కాబట్టి అవి సైలెంట్గా ఉండిపోయాయి. మరి అంత క్షేమంగా బయటికి వచ్చినప్పుడు దానియేలును బట్టి ఆ రాజు కూడా చాలా శాసనం చేశాడు. ఏమేం చేశాడంటే, తన రాజ్యంలో ఉన్న సకల ప్రభుత్వంలో యందు ఉండే నివాసం ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా దానియేలు యొక్క దేవునికే భయపడుతూ ఉండాలి, ఆయన సముఖంలో వణుకుతూ ఉండాలి. ఆయనే జీవం గల దేవుడు, ఆయనే యుగయుగంలో ఉండువాడు, ఆయన రాజ్యము నాశనం కానేరదు, ఆయన ఆధిపత్యం తుదమట్టునకుండును, ఆయన విడిపించువాడు, రక్షించువాడు, ఆయన పరమందు భూమి మీద సూచక క్రియలను ఆశ్చర్యకార్యములను చేయవాడు అని ఈ విధంగా చెప్పి ప్రజలందరికీ కూడా ఆ విధంగా ప్రకటించాడు. అంత గొప్పగా మరి వీరి యొక్క క్రియల ద్వారా, వీరి యొక్క విశ్వాసం ద్వారా వారు దేవుణ్ణి మహిమపరిచారు. వారు స్తుతించారు, వారు దేవుణ్ణి ప్రార్థించారు, స్తుతించారు. వారు ఏమాత్రం కూడా దేవుని కొరకు వారు నిలబడక మానలేదు, వారు భయపడలేదు, వారు దేనికి కూడా చెడియలేదు. వారు చావునకు కూడా తెగించినటువంటి ఆ గొప్ప విశ్వాసము వారిలో ఉన్నది. దేవుని పట్ల వారికి అంత విశ్వాసం ఉన్నది. మరి నూతన నిబంధనలో చూస్తే పౌలు కూడా అలాగే, పౌలు సీలలు చెరసాలలో వేయబడినప్పుడు వారు ఏమాత్రం భయపడకుండా ఆ చెరసాలలోనే అర్ధరాత్రి వేళ వాళ్ళు స్తుతిస్తూ ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? వాళ్ళు ఏమైనా స్తుతించే స్థితిలో ఉన్నారా? వాళ్ళు అసలు వాళ్ళ పరిస్థితి ఏంటి? వారు భయంకరంగా అవమానించబడ్డారు. బట్టలన్నీ తీసేసాయి, వాళ్ళని భయంకరంగా కొట్టి హింసించి గాయాలు రక్తం ఊడుతూ ఉండగా వాళ్ళను తీసుకెళ్ళి కాళ్లకు బొండ వేసి బిగించి ఆ చెరసాలలో పడేశారు. అసలు కాళ్లకు బొండ వేస్తే ఎలా ఉంటుందంటే ఇంకా కదలలేరు, అసలు కదలలేరు. ఎంత వేదన తెలుసా? కాళ్ళు కదలకుండా కట్టివేసి అలాగా కూర్చోబెడితే ఎలా ఉంటుంది? అలాంటి పరిస్థితిలో వారు అలా ఉన్నారు, కదలలేని స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఎంత భయంకరమైన వేదన! ఒకసారి మనం అసలు డీప్గా ఆలోచిస్తే వాళ్ళ పరిస్థితి ఎలా ఉండి ఉంటారు? అన్ని గంటల సేపు వాళ్ళు అలాగా ఎంత వేదన అనుభవించి ఉంటారు. అయినా కూడా వాళ్ళు స్తుతిస్తూ ఉన్నారు, దేవుణ్ణి కీర్తిస్తూ ఉన్నారు, ఎంత సంతోషంగా పాటలు పాడుతూ ఉన్నారు. అది చూసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఖైదీలందరూ కూడా వింటూ ఉన్నారంట. బహుశా వారందరూ కూడా దేవుని అంగీకరించి ఉంటారు. ఎందుకంటే ఆ తర్వాత జరిగిన విషయం మనకు తెలుసు కదా. పెద్ద భూకంపం కలిగింది, చెరసాల తలుపులన్నీ తెరవబడ్డాయి. ఇంకా అందరూ పారిపోయారేమో అనుకుని భయపడినటువంటి జైలు అధికారికి వాళ్ళు చెప్పారు, మేమేం పారిపోలేదు, దిగులు పడొద్దు అని చెప్పినప్పుడు అతడు వెంటనే, అయ్యా రక్షణ పొందాలంటే నేనేం చేయాలని వచ్చాడు. అంటే అంతగా అతడు మారిపోయాడనమాట. అంతగా వాళ్ళ యొక్క చర్యలు, వాళ్ళ యొక్క స్తుతి అతని స్థితిని మార్చేసింది. అంటే ఆ జైలు అధికారి స్థితిని మార్చేసింది. అంతవరకు అతడు ఎంతో కఠినంగా ఉన్నాడు, ఎంతో వాళ్ళను బహుశా వాళ్ళ అందరూ కలిసే కదా, ఆ అధికారులందరూ కూడా కలిసి కొట్టి ఉంటారు. మరి అయితే ఆ సమయంలోనే అతడు మార్పు చెందాడు. ఇంకా ఖైదీలందరూ కూడా మార్పు చెంది ఉంటారు బహుశా. మరి ఆ విధంగా రక్షణ పొందుకోవడానికి ఆ గొప్ప స్తుతి కార్యము కారణమైంది. అదేవిధంగా మన జీవితాలలో మనం కూడా ఎల్లప్పుడూ కూడా స్తుతించే హృదయం కలిగి ఉండాలి. మనం ఎల్లప్పుడూ కూడా కష్టమైన పరిస్థితులైనా, వేదనకరమైన పరిస్థితులైనా, అవమానకరమైన పరిస్థితులలోనైనా, అనారోగ్యంతో ఉన్నా కూడా మనం స్తుతించడానికి దేవుడు మనకు కృప చూపించాలి. మరి దేవుడు మనకు సహాయం చేయాలి. లేయా కూడా స్తుతించింది. యూదా అని కుమారుడు పుట్టిన అదే పనిగా యూదా అని పేరు పెట్టింది. అంటే యూదా అంటే స్తుతి అని అర్థము. అంటే ఆ విధంగా దేవునిని స్తుతించడం ద్వారా ఆమె ఆమె తనను తాను ఓదార్చుకుంది, దేవుని ఓదార్పు కూడా పొందుకునింది. తన భర్త తనను ప్రేమించకపోయినా పర్వాలేదు, తన భర్త తనను పట్టించుకోకపోయినా పర్వాలేదు, తన భర్త తనను ద్వేషించినా పర్వాలేదు, కానీ నాకు పుట్టిన కుమారుని బట్టి నేను ఇంకా స్తుతిస్తాను, నేను అతని ప్రేమ కొరకే పాకులాడను అని అనుకునింది ఆమె. యూదా అని అతనికి పేరు పెట్టింది. ఆ తర్వాత ఆ యూదా ద్వారానే, ఆ యూదా వంశంలోనే ప్రభువైన యేసుక్రీస్తు రావడం జరిగింది. యూదా వంశంలోనే దావీదు వంశంలో మరి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం, ఇదంతా కూడా ఒక గొప్ప ప్రణాళిక దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి పద్ధతిలో జరిగిపోయింది. మరి దేవుని యొక్క ప్రభువైన యేసుక్రీస్తు రాకడకు లేయా ఒక కారణమైంది. ఆమె ద్వారా మరి కలిగినటువంటి ఆ కుమారుడు, ఆ కుమారుని ద్వారా ఆ వంశంలో ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి రావడం అన్నది ఎంత గొప్ప అద్భుతమైన విషయం. ఆ స్తుతి అనే ఆ ఒక్క మాట, ఆ స్తుతి అనేటువంటి ఆ పరిస్థితి, స్తుతి అనేటువంటి ఒక గొప్ప యాగము, ఆ యాగము చేయడం ద్వారా మరి మనమంతా కూడా ఎన్నో మేలులు పొందుకోవచ్చు, ఎన్నో అద్భుతాలు మన జీవితాలలో చూడవచ్చు, మన స్థితులన్నీ కూడా మారిపోవచ్చు. ఇంత గొప్ప సంగతి కదా. మరి మన కష్టాలు అన్నీ మర్చిపోదాం. మనం ద్వేషించబడుతున్నామా? మర్చిపోదాం. మనకు ప్రేమ దొరకడం లేదా? మర్చిపోదాం. మన పరిస్థితులన్నీ ఏమీ బాగాలేవా? మర్చిపోదాం. మనకున్నటువంటి అనారోగ్యాలను బట్టి మనము చాలా దుఃఖిస్తూ ఉన్నామా? పర్వాలేదు, వాటినన్నిటి కూడా పట్టించుకోవద్దు. స్తుతి మాత్రం చేద్దాం, స్తుతి యాగం చేద్దాం. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. ఈ లోకంలో మనకున్నటువంటి ఆ సమస్యల గురించి మనం ఏమాత్రం చింతించకుండా దేవుని కొరకు, అంటే నిలువరమైన పట్టణం మనకి ఇక్కడ లేదు, కానీ ఉండబోచున్న దానికోసం ఎదురు చూస్తున్నాం కదా. కాబట్టి మనము ఆయన ద్వారా దేవునికి ఎల్లప్పుడూ కూడా స్తుతియాగం చేద్దాం, జిహ్వాఫలము సమర్పిద్దాం, ఆయన నామమును ఒప్పుకుందాం. దేవుడు కృపావార్తను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే స్తుతి ఆరాధన సమర్పిస్తున్నాము. ప్రభా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మమ్మల్ని అందరినీ కూడా మీరు ఆశీర్వదించండి తండ్రి. మాలో ఉన్నటువంటి ప్రతి బలహీనతను తొలగించండి తండ్రి. మేము చేస్తున్న ప్రార్థనలు అంగీకరించండి ప్రభా. మా ప్రార్థనలు, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా ప్రభా. ఈ ఉదయ కాలంలో తండ్రి, ఈ నూతన దినంలో తిరిగి మా పనులలో మేము వెళ్ళబోతుండగా తండ్రి, ఈ దినం మేము నేర్చుకున్నటువంటి ఈ యొక్క వాక్యమును బట్టి నీకు వందనాములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాం దేవా. ప్రభా, అవును తండ్రి, మా పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా మేము నీ సన్నిధిలో నీకు స్తుతులు చెల్లించాలి ప్రభా. మేము మా కష్టాలను మర్చిపోయి హృదయపూర్వకంగా నీకు స్తుతులు చెల్లించడం ద్వారా తండ్రి మేము నిన్ను మహిమపరుస్తాము. ఆ విధమైన కృపను మాకు అనుగ్రహించండి దేవా. మా పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో తండ్రి నిన్ను ప్రార్థించి నిన్ను స్తుతించే ఆ కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. విశ్వాసం అధికం చేయండి ప్రభా. మేము ఎప్పుడైతే అధికమైన విశ్వాసం కలిగి ఉంటామో అప్పుడే తండ్రి మేము ఏ పరిస్థితిని కూడా లెక్క చేయకుండా, మాకున్న కష్టాలను కానీ, అవమానాలను కానీ, నిందలను కానీ పట్టించుకోకుండా మేము నిన్ను స్తుతించగలుగుతాము. అలాంటి కృప మాకు దయచేయండి. విశ్వాసం అధికం చేయండి దేవా. నీకే స్తోత్రములు నాయన. మా ప్రభా తండ్రి, ఈ దినము మా పనులలో మాకు తోడై ఉండండి. మా ప్రయాణాలలో మాకు క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. మా ఉద్యోగ జీవితాలలో మేము మాట్లాడబోతున్నటువంటి మాటలైనా సరే ప్రభా, మా యొక్క క్రియలైనా సరే తండ్రి ప్రభా, మా తలంపులైనా సరే మా తండ్రి దేవా, మేము ఎవరితో ఎప్పుడు ఎలా మాట్లాడాలనో సమస్తమును నీవు మాకు తెలియజేసి తండ్రి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. మాకు ముందుగా నీ ఉండి ప్రభా మీరు సమస్తమును సరళం చేసి సమస్త పరిస్థితులను కూడా చక్కబరిచి మీరు మమ్మల్ని నడిపిస్తారని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన, మా యొక్క పని తనమంతా కూడా ఎంతగానో నీకు మహిమకరంగా ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. విద్యార్థులను దీవించండి. ఎంతోమంది నైనా పరీక్షలు రాసి కొంతమంది ఇంకా రిజల్ట్ కొరకు ఎదురు చూస్తున్నారు, కొంతమంది మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి వాటి కొరకు ఎదురు చూస్తున్నారు. ఈ పరిస్థితులు అన్నింటిలో కూడా నాయన మీరు కనికరంతో ప్రతి ఒక్కరికి కూడా చక్కటి ఉత్తీర్ణత అనుగ్రహించి ప్రభా నిత్యమైన నీ యొక్క మహిమను వారికి కనపరచండి తండ్రి. ప్రభానైనా వారు ఎంతో ఉన్నత స్థితికి వచ్చి ప్రభా నిన్ను స్తుతించే బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయండి మా తండ్రి. వారి కష్టాన్ని ఎప్పుడు కూడా నాయన మరి వ్యర్థం కాకుండా చూస్తారని నమ్ముతున్నాం ప్రభా. నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. ఉద్యోగముల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డను కూడా ఆశీర్వదించి వారికి చక్కటి ఉద్యోగాలు అనుగ్రహించండి, వారికి చక్కటి మార్గాలు చూపించండి నాయన. వివాహ ప్రయత్నం సఫలం చేయండి. ప్రతి ఒక్కరికి తగిన సమయంలో సాటి అయిన సహాయాన్ని మీరు అనుగ్రహిస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాము. మా ప్రభా సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు దీవించండి ప్రభానైనా. నీ కాపుదల్లో ప్రతి ఒక్కరిని కాపాడండి తండ్రి. వారిలో ఉన్నటువంటి లోపములను సవరించండి మా తండ్రి దేవాన్ని మీరు దర్శించండి తండ్రి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. కుటుంబాలలో ఐక్యతను అనుగ్రహించండి. ఏ కుటుంబంలో కూడా మనస్పర్ధలు అనేటివి లేకుండా సంతోషకరమైనటువంటి కుటుంబ జీవితం ప్రతి ఒక్కరూ కలిగి ఉండడానికి కృప చూపించమని వేడుకొంచున్నాం నాయన. గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, చిన్న బిడ్డలు ఉన్నటువంటి ప్రతి ఇంటిలో మీరుండండి దేవా. ప్రతి కుటుంబంలో మీరున్నారు దేవా, నీకు వందనములు. ముఖ్యంగా బిడ్డలు నాయన, చిన్న బిడ్డలు నీ మార్గంలో పెరగడానికి తండ్రి అక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులకైనా, గ్రాండ్ పేరెంట్స్కైనా, ఇంట్లో కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి జ్ఞానం అనుగ్రహించి ప్రతి ఒక్కరు కూడా వారు చక్కటి మార్గంలో పెరగడానికి ప్రభా మీరు కృప చూపించి సహాయం చేయమని ప్రభా మీరు మిమ్మల్ని బ్రతిమాలి వేడుకొంచున్నాం నాయన.
ఎంతమంది అయితే అనారోగ్యంతో బాధపడుతున్నారో వారిని అందరినీ మరి స్వస్థపరచమని వేడుకొంచున్నాం. స్వస్థపరిచే దేవుడు నీవే కదా మా ప్రభా. ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి. ఎంతోమంది భయంకరమైన వేదనకరమైనటువంటి పరిస్థితులలో ఉన్నారు. దేవా సహాయం చేయండి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి. ఐసీలో ఉన్న వాళ్ళని బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం నాయన. ఈ దినం ఎంతమంది అయితే సర్జరీలకు సిద్ధపడి ఉన్నారో వారిని మీరు కనికరించి ప్రభా వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించండి. ప్రభా సర్జరీ అయిపోయినటువంటి వాళ్ళను మీరు త్వరగా కోలుకునేలాగా సహాయం చేయండి. హాస్పిటల్లోనైనా పనిచేస్తున్న ప్రతి డాక్టర్ను, నర్సును దీవించండి. వారందరూ కూడా నాయన ఎంతో ఓపికతో సహనంతో వీరి పట్ల చూపిస్తున్నటువంటి ప్రేమను బట్టి నీకు వందనములు. ఇతర సిబ్బందిని కూడా మీరు ఆశ్రయించండి. ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా నాయన నీ కొరకు పని చేయనట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. పని చేయని కిడ్నీలు పనిచేసేలాగా సహాయం చేయండి ప్రభా. లివర్ సిరోసిస్తో కానీ, ఫ్యాటీ లివర్తో కానీ, ఇంకా రకరకాల వేదనకరమైన పరిస్థితులలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా లేవనెత్తి సహాయం చేయండి. కిడ్నీలో స్టోన్స్తో బాధపడే వారికి యేసునామంలో స్వస్థపరిచిన ఆ కిడ్నీ స్టోను పడిపోనుగాక యేసునామంలో. మా తండ్రి దేవ, భయంకరమైన లంగ్ Problems తో, మరి బ్రెయిన్లో ఉన్నటువంటి Problems తో తండ్రి, నరాల వ్యాధులతో, మరి స్పాండిలైటిస్తో, మైగ్రేన్ తలనొప్పులతో, ఇంకా కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, మరి కాళ్ళ నొప్పులు ప్రభానైనా నడుములో నొప్పి, సయాటికా పెయిన్, వీటన్నిటితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని కూడా స్వస్థపరచండి. థైరాయిడ్ Problems అన్నీ తీసివేయండి నాయన. మా ప్రభానైనా గుండె సంబంధిత వ్యాధులన్నింటినీ బాగు చేయండి. క్యాన్సర్ వ్యాధులను బాగు చేయమని ప్రార్థిస్తున్నాం. స్వస్థపరిచే దేవుడవు నీవే తండ్రి ప్రభా. ఎంతోమంది కీమోథెరపీలు, డయాలసిస్లు చేసుకుంటున్నారు. వాటి అవసరత రాకుండా మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. కుటుంబంలో తండ్రి వాళ్ళని గురించి ఎంత ఆందోళన చెందుతున్నారో వారిని బట్టి కూడా నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. వారికి కావాల్సిన ధైర్యం అనుగ్రహించండి, ఓదార్పును అనుగ్రహించి తండ్రి మీరు స్వస్థపరుస్తారని ప్రతి ఒక్కరు ఎదురు చూస్తుండగా మీరు తప్పకుండా స్వస్థపరిచి ప్రతి ఒక్కరూ సంతోషకరంగా నిన్ను స్తుతించే కృపను దయచేయమని వేడుకుంటున్నాం నాయన. మా ప్రభా, మరి మా దేశ పరిస్థితులు, ప్రపంచ పరిస్థితులు మీరు ఎరుగుదురు ప్రభా. ప్రతి చోట నాయన యుద్ధ వాతావరణం తీసివేయండి. మరి ప్రశాంతమైనటువంటి జీవితం మాకు అనుగ్రహించండి. మా దేశాన్ని దీవించండి. మా దేశంలో జరుగుతున్నటువంటి యుద్ధము ప్రభా దేవాదయ ఉంచి నాయన దాన్ని తొలగించి మరి శాంతిని ప్రసాదించమని వేడుకొంచున్నాము. ఇశ్రాయేల్ దేశంను దీవించండి తండ్రి. మా ప్రభా నాయన యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా దేశ పరిపాలకులను, అధికారులను, ఉద్యోగులను దీవించి ప్రతి ఒక్కరు కూడా నీతిగా నిజాయితీగా పనిచేయుటకు తగిన నిర్ణయాలు తీసుకునే కృపను కూడా వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి, రక్షణ వ్యవస్థ న్యాయ వ్యవస్థ అందరూ కూడా ప్రభా నీతిగా నిజాయితీగా పనిచేయడానికి సాయం చేయండి. ఎంతమంది అన్యాయాలకు అక్రమాలకు గురవుతున్నారో వారిని అందరినీ ప్రభా దీవించి న్యాయం జరిగించండి దేవా. మా ప్రభా తండ్రి, మరి రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. కఠినమైన హృదయాలను బాగు చేయండి, మెత్తన చేయండి, నిన్ను అంగీకరించే కృపను దయచేయండి. హృదయాల మనోనేత్రాలను తెరవండి నాయన. ప్రతి గ్రహించే కృపను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా, వ్యసనాలకు గురైన వారికి నాయన యేసునామములో విడుదల కలుగును గాక. దేవా, నీకే స్తోత్రం నాయన. మా ప్రభా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలు దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. రాబోయే దినాలలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. నీ ముఖ కాంతిని వారిపైన ప్రసరింపజేయండి. మా దేవా ప్రభా, నీ యొక్క ఆశీర్వాదంలో వారిపైన కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాను. మా ప్రభా, ఎండలు మిక్కుటంగా ఉన్నాయి ప్రభా. వృద్ధులు, చిన్నారులు అనేకులను ప్రభా మీరు నీ దయగల హస్తముల నీడన క్షేమంగా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి, మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.